ఆయన రక్తం వలన ఈ బైబిల్ని మనం టచ్ చేయగలుగుతున్నాం. అర్థమవుతుందని మీకు? నిజంగా యేసు ప్రభువు కానీ రక్తాన్ని చిందించకపోతే, యూదులు ఆ రోజున యేసు ప్రభుని సిలువేయకపోతే, మెస్సయ్య నువ్వే, నీకోసం మేము ఎదురు చూస్తున్నామని ఆయన సిలువేయకుండా ఉంటే ఈ యొక్క అదృష్టం మనకి ఉండేది కాదు. నీకు తెలియాలి, యేసు ప్రభుని సిలువేశారని చాలామంది ఫీల్ అవుతారు, బాధపడుతూ ఉంటారు. అందుకే యేసు ప్రభు ఆయన సిలువేసినప్పుడు మార్గం నడిచినప్పుడు యెరూషలేము కుమార్తెలు ఏం చేస్తారు? బాధపడుతూ ఉంటారు. బాధపడ్డా ఏడుస్తూ ఉంటారు. అప్పుడు ఏమన్నాడైనా, అమ్మా మీరు నా కోసం బాధపడక ఏడవకండి, మీరు మీకోసం మీ పిల్లల కోసం ఏడమన్నాడు. ఎందుకంటే నేను ఎందుకు పంపాడో దేవుడు ఆ కార్యాన్ని నెరవేరుస్తున్నాను, కానీ మిమ్మల్ని ఎందుకు పంపాడో దేవుడు ఆ కార్యాన్ని మీరు నెరవేర్చాలంటే మీరు ఏడవకూడదు, మీ పిల్లలకి చెప్పాలి. నిజంగా యేసు ప్రభు ఆ రోజునే ఆ సిలువ కార్యం నెరవేర్చకపోతే ఇంతటి భాగ్యాన్ని, ఇంతటి వాక్యాన్ని వినే భాగ్యం మనకి ఉండేది కాదు. ఈ బైబిల్ టచ్ చేయాలంటే మనం సరిపోయే వాళ్ళం కాదు, మనం అంత పవిత్రులం కాదు కదా. ఆయన రక్తం వచ్చి పాపులుగా ఉన్న మనల్ని ఏం చేసిందంట? నీతిమంతులుగా తెచ్చింది, పరిశుద్ధులుగా చేసింది. తెర అనే అడ్డం సిలువ మీద దేవాలయపు తెర అడ్డంగా సిరిగిపోయింది ఆయన సిలువ ఎక్కినప్పుడు. ఎప్పుడైతే ప్రాణాన్ని అర్పించాడో సిలువ మీద, దేవాలయపు తెర ఏమైందంట? రెండుగా చీలిపోయింది. అప్పుడు మనం అందరం ఏమంట? పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించేలాగా ఆయన రక్తం మనల్ని చేసింది. ఇప్పుడు ఎవరు మనం ఎవరంట? యేసు ప్రభు నమ్మిన వారు ఎవరు? నీతిమంతులు, పరిశుద్ధులు. మనం చాలా అదృష్టవంతులం. యేసు ప్రభుని సిలువేశారని ఏడవకూడదు, వేసారని సంతోషించాలి. నిజంగా మనం ఏడ్చామండి, యేసు ప్రభుని సిలువేశారు కదా అని చాలా ఏడుస్తున్నాం. దానివల్ల ఏంటి చెప్పండి? యేసు ప్రభుని సిలువేయలేదండి. ఏంటి చెప్పండి? యేసు ప్రభుని సిలువేయలేదు, దానివల్ల మనకి ఏమొస్తుంది? రక్షణ లేదు కదా, రక్షణ లేదు. రక్షణ లేకపోతే నువ్వేం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? మీ డబ్బు ఖర్చు పెట్టి మీ రక్తం దారపోసి పరలోక రాజ్యానికి సంపాదించుకోవాలి. మీకు అర్థమవుతుందా? యేసు ప్రభువుని సిలువ వేయకపోతే ఏం చేయాలంట? మనకు మనం నీతిమంతులుగా చేసుకొని పరలోకానికి వెళ్ళాలి. వెళ్ళగలమా? జరిగే పనా? మాకు అర్థమవుతుందా? అస్సలు జరగదు. నువ్వు వందల కోట్ల రూపాయలు ఇచ్చిన యేసు ప్రభు రక్తాన్ని కొనలేవు. అటువంటి రక్తాన్ని యేసు ప్రభు నీకు ఉచితంగా దేవుని సంకల్పంలో ఉన్నావు కనుక ఈరోజు ఇక్కడ కూర్చొని వాక్యం వినగలుగుతున్నావు. నువ్వు ఎంత గొప్పదానివో, ఎంత గొప్పవాడో తెలియాలంటే యేసు ప్రభు సిలువను నువ్వు చూడాలి. అందుకే ఆయన దేవునిగా మహింపరచకుండా దేవునికి ప్రతిగా రూపాలు చేసేసారు. ఇవాళ ఏ రూపాలైనా ఒక కోడి దేవుడు అంట, తెలుసా? ఒక కోడి దేవుడు. ఇంకా చెప్పకూడదు, రకరకాల బైబిల్లో చూస్తే మోషే సీనాయి కొండ మీద ఎక్కినప్పుడు కింద వాళ్ళు ఏం చేశారంట, వాళ్ళ బంగారం దుద్దులు అన్ని తీసి కరగబెట్టి ఒక దూడని ఎద్దుని ఎద్దు రూపంగా మార్చేశారు. దేవుడు ఎవరంట? ఆత్మస్వరూపమైన దేవుణ్ణి ఏం చేశారంట? ఎద్దు రూపంగా మార్చేశారు. ఒక ఎద్దుగా చూశారు దేవుణ్ణి. ప్రపంచాన్ని కలిగించిన దేవుణ్ణి ఏం చేశారంటే వాళ్ళు ఒక ఎద్దు రూపంలో చేసి, నీవు మాకొద్దు, ఈ ఎద్దే మాకు దేవుడని ఎద్దును పూజించారు వాళ్ళు.
నా కోసం ఏడవకండి, మీ పిల్లల కోసం ఏడవండి.
ఆనాటి సీనాయి కొండ మీద ఇశ్రాయేలు జనాంగం ఓర్చుకున్నాడు. అరణ్యంలో నడిచినప్పుడు ఏమంటే మామూలుగా ఒక్కొక్క సేవకుడు చెప్తాడు 20 లక్షల కాలబలం అంటాడు, 6 లక్షలు అంటాడు. మనం వేసుకుని లెక్క వేసుకుందాం, 6 లక్షల కాలబలం అండి. 6 లక్షల కాలబలాన్ని ఈరోజు మనం 12 పొట్లాలు తెచ్చాం టిఫిన్, 12 మందికి పొట్టలు తెచ్చాం. తెచ్చే సమయంలో కంగారు పెడుతున్నాడు సురేష్, ఎక్కడ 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 అని. సురేష్కి 12 పొట్లాలు తెచ్చినప్పుడు కంగారుగా ఉన్నప్పుడు 6 లక్షల మందికి ఉదయాన్నే టిఫిను ఫుర్బాన్ తేవాలంటే ఎలా తేవాలి చెప్పండి మోషే గారు? 6 లక్షల మందికి ఇడ్లీ కావాలండి పొద్దున్న కావాలి కదా, తినాలి వాళ్ళు వద్దా? అరణ్యంలో పొద్దున్న టిఫిన్ కావాలా వద్దా? కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ఎవరు వచ్చినా వెళ్ళండి. వాక్యం అండి. 6 లక్షల మందికి అరణ్యంలో ఉదయాన్నే టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం మళ్ళీ భోజనం. 6 లక్షల మందికి ఇంత భోజనం ఉండాలంటే మోషే వల్ల వద్దా? ఒక మనిషి వల్ల వద్దా? ప్రార్థన చేస్తున్నాడు అంతే. దేవుడు ఏ పూటకు ఆ పూట వాళ్ళకి టిఫిన్ భోజనం పురమాయించి కడుపుల్ని నింపుతున్నాడు. అయినా వాళ్ళు ఏం చేశారంట? సనిగారు. సనిగేం కావాలన్నారు వాళ్ళు? కూరగాయలు వద్దంటే వాళ్ళకి ఏం కావాలంట? కూరగాయలు ఇటువంటి తినరంట వాళ్ళు. ఏం కావాలి? మాంసం. అందుకని ఆకాశం నుంచి పూలలు కురిపించి, అంటే పక్షులు కురిపించి నోట్లో కుక్కేసుకుంటున్నారంట వాళ్ళు. ఎవరో 6 లక్షల మంది కాలబలం ఏం చేస్తున్నారంట?
చెప్పుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చితిని.
చికెను, ఏదో మటన్, అదే ఆ పక్షుల్ని నోట్లో కుక్కేసుకుంటున్నారంట. అయినా ఇంకా మిగిలిపోతుందంట. అలా తింటూనే వాళ్ళు బట్టలు మాయలేదు 40 సంవత్సరాలు, ఆయన చెప్పులు అరగలేదు. ఎంత మేలు చేసినా సరే అది ఆ రాత్రి ఏమో అగ్నిస్తంభం, పగలు మేఘస్తంభం, ఇవన్నీ పెట్టినా సరే చివరికి దేవుణ్ణి ఏం చేశారు వాళ్ళు? ఏం చేశారు? ఎద్దు రూపంగా మార్చేశారు. అర్థమవుతుందా? అదే చెప్తున్నా, ఫ్రీగా వస్తే మనకి విలువ తేలదు. ఎప్పటికప్పుడు 6 లక్షల మంది కాలబలానికి భోజనం, టిఫిన్లు అరేంజ్ చేసిన దేవుణ్ణి ఏం చేశారు? ఎద్దుగా మార్చేశారు. మరి ఈ రోజు కన్య గర్భాన్ని పుట్టిన యేసు ప్రభు మనకు రక్తాన్ని దారపోసి నీతిమంతుడిగా చేసినప్పుడు మనం ఏం చేసాం? ఆయన్ని ఆయన మాట అంటే లెక్కలేదు ఈరోజు ప్రపంచానికి. అందుకే యేసు ప్రభుని ఏమంటున్నారంటే ప్రజలు, మతము, మీ మతం మాకు వద్దు, మీ దేవుడు మాకు వద్దు, మాకున్నాయి. అయినా దేవుడు కరుణా సంపన్నుడు కనుక మంచివారి మీద చెడ్డవారి మీద తన వర్షాన్ని కురిపిస్తున్నాడు, తన సూర్యుణ్ణి ప్రకాశింపజేస్తున్నాడు. అదే ఆయన ప్రేమ అంటే. నువ్వు ఏ జాతి వాడివైనా ఆయన కుమారుడివే. ఒక ముస్లిమా, ఒక హిందువా, ఒక సిక్కా, ఒక క్రైస్తవుడా, నువ్వు ఎవరైనా సరే ఈ ప్రపంచంలో ఆదాము మొదలుకొని ఈ క్షణం వరకు పుట్టిన వారందరూ ఎవరి కుమారులు? దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. కనుక బైబిల్ అనేది మతం కాదు. బైబిల్ అనేది ఏంటమ్మా? మార్గం.